V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఆపరేషన్ కగార్ పేరుతో వాళ్ళని ఎందుకు మట్టు పెడుతున్నాము?
Complete Madhya Pradesh leadership, Congress leadership నలభై ఐదు మందిని ఎవరు చంపారండి?
ఇక్కడ ఆపరేషన్ కగార్ అని చెప్పేసి ఒక డెడ్ లైన్ ఒకటి పెట్టుకున్నాం. మార్చ్ ట్వంటీ సిక్స్ కల్లా లాస్ట్ మావోయిస్ట్ని కూడా మేము మట్టు పెడతామని అమిత్ షా చెప్పారు.
What deadline should we have?
ఉన్నటువంటి అన్నిటినీ డిస్ట్రాయ్ చేసేస్తాము, పాకిస్తాన్ పీఓకేని మేము ఆక్రమించుకున్న దాన్ని కలిపేసుకుంటాము.
P O K నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. I'm personally against it. దీన్ని నా చాలామంది నన్ను తిట్టారు.
నమస్తే, నేను Kavitha. Welcome to new series news and నిజాలు ఆన్ iDream. నిజంగా ఇండియా పాకిస్తాన్ మధ్య ఉండాల్సినటువంటి ద్వైపాక్షిక సంబంధాలు ఎలా ఉన్నాయి, భవిష్యత్తుని ఎలా ఊహించుకోగలము? నా రక్ నా ఒంట్లో రక్తం కాదు సింధూరం ప్రవహిస్తోంది అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయితే చాలా తీవ్రమైనటువంటి స్వరంతో చెప్తుంటే, భారతీయులుగా ఇక్కడున్నటువంటి స్థానికులుగా మనం దేని మీద పోరాటాలు చేస్తున్నాం, ఎందుకోసం ఫైట్ చేస్తున్నాము, యాక్చువల్గా ఫోకస్ దేని మీద ఉండాల్సిన అవసరం ఉంది? మనతో పాటుగా ఉన్నారు senior journalist and analyst Suresh Kochattil గారు. సురేష్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
సో నా ఒంట్లో ప్రవహించేది రక్తం కాదు సింధూరం అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అంటున్నారు. మనం చేస్తున్న ఫైట్ అంతానేమో karachi బేకరీ పేరు మార్చేయండి, మైసూర్ పాక్ కాదు మైసూర్ శ్రీని చేయాలి, లేదు మేము క్రికెట్కి సంబంధించి ఏషియా కప్లో మేము పాల్గొనము, ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తున్నాము, పోరాటాలు ఆందోళనలు ఇవన్నీ జరుగుతున్నాయి. యాక్చువల్గా పాకిస్తాన్తో మన సంబంధాల్ని ఎలా మనం డిజైన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఎలా ముందడుగు వేయాలంటారు? అక్కడేమో మోదీ కేంద్ర ప్రభుత్వం ఆలోచనలన్నీ వేరుగా ఉంటాయి, ఇక్కడ మనం చేస్తున్నటువంటి ఆందోళనలు ఎలా చూస్తున్నారు మీరు?
మోదీ గారు చేసిన ట్వీట్, చేసిన స్టేట్మెంట్ మీదే కాంగ్రెస్ వాళ్ళు చాలా కలిసిపడ్డారు. అందరు కలిసి పవన్ ఖేరా నుంచి జయరాం రమేష్ నుంచి చాలా మటుకు జోకులు వేసుకున్నారు, దాని మీద మీములు తయారు చేసుకున్నారు. ప్రధానమంత్రి ఏం చెప్పారని వాళ్ళకి అర్థం కాలేదు, అది ప్రాబ్లం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ కేరళలో నాకు ఇంకో హ్యాండిల్ ఉంది, ఐఎన్సీ కేరళ అని చెప్పి, they are the most notorious. వాళ్ళైతే ప్రధానమంత్రి గారి గురించి చాలా ఏం చెప్తారు, అన్ప్రింటబుల్ లాంగ్వేజ్లో ట్వీట్ చేశారు. సో మీరు చెప్పినట్టు దాని ప్రకారం కరెక్టే, ఎందుకంటే అక్కడ ఒక పెద్ద బ్యాటిల్ నడుస్తున్నప్పుడు ఇక్కడేమో మనం లోకల్ బ్యాటిల్ కొట్టుకుంటున్నాం. karachi బేకరీ పేరు మార్చాలని చెప్పి, karachi బేకరీ అంటే karachi నుంచి వచ్చిన సింధీలు వాళ్ళు, హిందువులు. అది కూడా మన వాళ్ళకి తెలియదు. అడిగాను మొన్న ఒక దగ్గర, ఇది karachi బేకరీ ఏంటంటే hyderabad నుంచి కాదు, బయట నుంచి వచ్చిన మనిషి, ఓ ఇది వాళ్ళు ముస్లిమ్స్ కదా అన్నారు. నేను చెప్పాను వాళ్ళు కాదు, they are Sindhis అని. వాళ్ళని ఆల్మోస్ట్ ఒక ఇరవై ఇరవై సంవత్సరాల ముందు I did I did my first interview with them అనమాట.
okay.
ఆ జనరేషన్ ఆయన వాళ్ళు ఇప్పుడు లేరు.
సో నెక్స్ట్ జనరేషన్ నడిపిస్తున్నారు, థర్డ్ జనరేషన్. వాళ్ళ అక్కడి నుంచి వచ్చే సింధీస్ లాంటి స్ట్రగుల్ చేసిన మనిషి, పంజాబీస్ లాంటి స్ట్రగుల్ చేసిన మనిషి చాలా తక్కువ మన దేశంలో ఇండిపెండెన్స్ తర్వాత. అందుకే అక్కడి నుంచి మొత్తం వాళ్ళ ఇల్లంతా ఇడిచేసి వేసుకున్న బట్టలు వేసుకుని వచ్చిన మనుషులు ఇక్కడికి
కట్టుబట్టలతో వచ్చేసారు.
నథింగ్ బట్ that. దాంట్లో చాలామందిని వస్తూ వస్తూ చంపేశారు పాకిస్తాన్ వాళ్ళు.
హ్మ్.
ట్రైన్లు ఎక్కేసి ఎట్లైనా భారతదేశంకి వచ్చి ఢిల్లీ లాంటి ఏరియాలో వచ్చి రెఫ్యూజీ కాలనీలో ఉండి ఇప్పుడు వాళ్ళు వాళ్ళ బిజినెస్ బిల్డప్ చేసుకొని థర్డ్ జనరేషన్, ఫోర్త్ జనరేషన్ పైకి వచ్చారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు కష్టపడిన కష్టాలు మనకు తెలియదు. సౌత్ ఇండియాలో, south of India, south India అని చెప్పాను నేను, సౌత్ ఆఫ్ ఇండియాలో మనకి దీని గురించి ఎక్కువ తెలియదు. ఇక్కడ మనం లాంగ్వేజ్ మీద కొట్టుకుంటాం, మా మీద హిందీ ఇంపోజ్ చేస్తున్నారు, మా మీద కన్నడ ఎందుకు మాట్లాడట్లేదు అని చెప్పి మనకు ఎస్బీఐ మేనేజర్ మీద కట్టుబడ్డారు వీళ్ళందరూ కలిసి. లక్కీలీ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ లాంగ్వేజ్ షావనిజం లేదు ఇక్కడ. తమిళనాడులో ఉన్నట్లు కానీ కర్ణాటకలో ఉండి మనకంత లేదు ఇక్కడ. ఎందుకంటే మన ఇక్కడ ఆల్రెడీ we speak Dakhni, మన ఉర్దూ కాదు మాట్లాడేది Hyderabad, we speak Dakhni, which is a different dialect.
హ్మ్.
దాంట్లో మరాఠీ ఉంటుంది, దాంట్లో కన్నడిగా ఉంటుంది, కన్నడ కన్నడ ఉంటుంది. దాంట్లో మీరు చూసుంటారు హై కైకో అంటారు, అది టిపికల్ మహారాష్ట్రియన్ వర్డ్ అది, హౌ కైకో.
అవును. హ్మ్.
ఇదంతా చాలా మటుకు నిజాం స్టేట్ నుంచి ఇంటిగ్రేట్ చేసుకొచ్చిన లాంగ్వేజ్ అనమాట. సో మనకు ఆ ప్రాబ్లం లేదు. మన ప్రాబ్లం ఏంటంటే మన దేశంలో చిన్న చిన్న దాని మీద పట్టుకొని మనం దాన్ని పెద్ద ఇష్యూ చేస్తాం అన్నమాట. మీరు చెప్పినట్లు మైసూర్ పాక్ పాక్ ఉందని చెప్పి దాన్ని చేంజ్ చేసేద్దాం, మైసూర్ శ్రీ చేద్దామా, మైసూర్ ఇండ్ చేద్దామా.
హ్మ్.
తింటున్న దానికి ఎందుకంటే కొట్టుకోవడం నాకు అర్థం కాదు. దాంట్లో పాక్ ఎందుకు వచ్చింది మీకు అర్థం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అదొకటి. ఇదిగా చాలా మటుకు డిబేట్స్లో కూడా మీరు బిలీవ్ చేయరు, last especially ten fifteen days నుంచి ఈ పెహల్గామ్ జరిగిన తర్వాత కూడా మోదీ గారు ఎందుకు బాంబే వేయట్లేదు, మోదీ గారు నాకు ఫోన్ చేసి అడుగుతారు.
హ్మ్.
నేను చెప్పానేమో, నేను మోదీ గారికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలన్నా బాంబే వేయమని. ఆయన మీటింగ్ పెట్టారు, టైం తీసుకుంటారు, టెన్ ఫిఫ్టీన్ డేస్ మినిమం తీసుకుంటారు. ఇంటెలిజెన్స్ కావాలి, హ్యూమన్ ఇంటెలిజెన్స్ కావాలి, టెక్నికల్ ఇంటెలిజెన్స్ కావాలి, ఆర్మ్ ఫోర్సెస్ రెడీ కావాలి, ఎయిర్ ఫోర్స్ పైలట్ రెడీ. మీకేం పోదండి, ఒక ఎయిర్ ఫోర్స్ పైలట్ పైకి వెళ్ళి వాళ్ళు అటాక్ చేస్తున్నప్పుడు వాళ్ళ మీద ఒక మిసైల్ కొట్టి వాళ్ళు పడిపోతే, వాళ్ళు చనిపోతే, లేకపోతే ఎక్కడ పోతే అప్పుడు మీరేమంటారు?
ట్రూ.
అప్పుడు పాట మార్చేస్తారు, మోదీ గారికి తెలియదు, మోదీ గారు ఎందుకు చేస్తున్నారు యుద్ధం అంటారు, we should have peace అంటారు. అప్పుడు మారిపోతుంది లాంగ్వేజ్ అంతా.
హ్మ్.
సో మనకేంటంటే మనం చిన్న చిన్న బ్యాటిల్స్లో ఉంటాం మనం. ఇప్పుడు నేను ఎప్పుడు రిపీట్ చేస్తుంటాం, మనం ఒక వీక్ ఫైనాన్స్ ఎక్స్పర్ట్స్ అయిపోతాం బడ్జెట్ టైం వచ్చినప్పుడు.
హ్మ్.
ఇప్పుడు యుద్ధాలు ఎక్స్పర్ట్ అయిపోయినాం, తర్వాత ఐపీఎల్ నడుస్తున్నప్పుడు క్రికెట్ ఎక్స్పర్ట్ అయిపోతాం మనం, ధోని దగ్గర ఎట్లా బ్యాటింగ్ చేయాలని చెప్తాం మనం అది.
హ్మ్.
సో ఇట్లాంటి దాంట్లో మనకు ఒక మెచ్యూరిటీ లేదు, అది ప్రాబ్లం. సో మీరు చూసుంటారు ఇక్కడ ఇది ఒక్కటే కాదు ఇష్యూ, మేజర్ ఇష్యూస్ కూడా అంతే. ఏదైనా ఒక మాట డిబేట్కి వస్తే స్కూల్ గురించో లేకుంటే ఎడ్యుకేషన్ గురించో దేని గురించో మాట్లాడితే ఎక్కడికో వెళ్ళిపోతారు వాళ్ళు రూట్ తీసుకొని. సో లాజికల్ ఆర్గ్యుమెంట్ అనేది మన దాంట్లో లేదు. First of all logically argue చేయాలంటే మీకు ఇన్ఫర్మేషన్ ఉండాలి మీ దగ్గర, అది లేదు మన వాళ్ళ దగ్గర.
హ్మ్.
నా దగ్గర ఆర్గ్యూ చేస్తే చాలామంది, ఎస్పెషలీ వాట్సాప్లో ఆర్గ్యూ చేస్తున్న చాలామంది ఉన్నారు. సురేష్ గారు మీరు మొన్న అన్నారు పిఓజేకే ఎందుకు తీసుకో తీసుకోకూడదన్నారు అని చెప్పి పెద్ద ఒక క్యాంపెయిన్ నా మీద నడిపించారు.
హ్మ్.
నేను చెప్పాను పిఓజేకే ఏదో అక్కడ పెట్టిన ఏదో చిన్న ఒక పూల గుల్దస్తా.
కుండీలాగా.
అక్కడ వెళ్ళి తీసుకొచ్చాను మీరు అడిగాను. వాళ్ళ దేశం అది. ఇప్పుడు as of now it is part of Pakistan. మీరు వెళ్తే అక్కడ ప్రజలు మిమ్మల్ని బొట్టు పెట్టి పిలుస్తారా, రమ్మని దండలేస్తారా మీకు? కాదు కదా. వాళ్ళంటారు we are Pakistanis, we are we are from a particular community, we won't come అంటారు. ముందే మన కాశ్మీర్తో ఇష్యూ ఉంది, అది తీసుకుంటే అక్కడ ఇంకా టెర్రరిస్ట్ ఉన్నారు, వాళ్ళని కూడా మనం తీసుకోవాలని అడిగాను. ప్రాక్టికల్గా ఆలోచించారే. అమిత్ షా గారు చెప్పారు, అదొక ఎమోషనల్ డైలాగ్, అది only pending issue is P O J K, correct, only pending issue. కానీ మాకు పిఓజేకే ఖాళీ చేసి ల్యాండ్ ఒకటి ఇవ్వరు కదా, అక్కడ ఉన్న మనుషులు కూడా తీసుకోవాలి మనం.
అక్కడ ఉన్న సమస్యలు కూడా,
సమస్యల అక్కడ ఉన్న టెర్రరిస్టులు ఏమైపోతుంది, పది సీట్లు ఎక్స్ట్రా పోతుంది వాళ్ళకి, అక్కడ కమ్యూనిటీ వాళ్ళకి. అప్పుడు వీళ్ళు ఏడుస్తారు, అది ఎట్లా చేస్తారు, అది చేయకూడదు కదా అంటారు. There are various issues. So దీని గురించి నేను మళ్ళీ కొన్ని కొంతమందికి రిప్లై చేస్తాను, దాని తర్వాత కొంతమంది అసలు రిప్లై చేయలేదు. ఇప్పుడు మనం ఏ ఛానల్లో వెళ్ళినా కానీ వాళ్ళు లింక్ పంపించిన తర్వాత యూట్యూబ్ క్లిక్ చేస్తే చాలామంది కామెంట్లు కొడతారు. కొన్ని కామెంట్ నేను రిప్లై చేస్తాను, కొన్ని సెన్సిబుల్గా ఉంటుంది కామెంట్. కొంతమంది కావాలి కామెంట్ చేయాలని కామెంట్ చేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా చెప్తానండి, మీరు ఒక్కటే పని చేయాలి, మన గవర్నమెంట్ వాట్సాప్ మీద ఒక వాట్సాప్ మెసేజ్కి రూపాయి పెట్టాలండి.
హ్మ్. హ్మ్.
రేపటి నుంచి మొత్తం వాట్సాప్ మెసేజ్ బంద్ అయిపోతుంది. వీడియో ఫార్వర్డ్ చేస్తే పది రూపాయలు ఛార్జ్ చేయాలండి, ఒక్క వీడియో పోదు మళ్ళీ రేపటి నుంచి.
హ్మ్.
ఇదేమైపోయిందంటే మనకు టూ మచ్ ఆఫ్ ఫ్రీడమ్ అయిపోయింది మన దేశంలో. ఏం కావాలంటే చెప్పుకోవచ్చు, ఎవరిని కావాలంటే తిట్టుకోవచ్చు, ఇదంతా ఉంది. కానీ నిజానికి వస్తే ఒక మీరు ఒక పని చేస్తారా, పది రూపాయలు పాకెట్ నుంచి పెట్టేవారు నేను హెల్ప్ చేస్తారంటే ఎవరు చేయరు. అప్పుడు ఈ మాటలు అన్నీ పోతాయి.
హ్మ్.
రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి ఒకటి పడి ఉంటే పక్కన చూసుకుంటే వెళ్ళిపోతారు మన వాళ్ళు. That is a sense of responsibility, అది ఉందన్నమాట. సో సివిక్ సెన్స్ అనేది మనకు లేదు, నైంటీ పర్సెంట్ ఆడియన్స్కి సివిక్ సెన్స్ లేదు. అది కాకుండా ఇట్లాంటి డిబేట్స్లో ఇట్లాంటి లేనిపోయిన దాంట్లో వాడడంలో you should look at the bigger picture. అక్కడ ప్రధానమంత్రి గారు చెప్తున్నారు, ఆయన క్రిటిసైజ్ చేయడానికి చాలామంది ఉంటారు. మీరు ఆయన ప్లేస్లో ఉండండి.
హ్మ్.
ఒక ఇల్లు నడిపించాలంటే మనకు తెలుసు టెన్షన్ ఎంత ఉంటుందని, ఒక కంపెనీ నడిపించాలంటే మనకు తెలుసు టెన్షన్ ఉంటుంది, ఒక రాజ్యం నడిపించాలంటే టెన్షన్ ఎంత ఉంటుందని, ఎంత ఎన్ని ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేయాల్సి వస్తుంది.
అవును.
ఆయన మీద ఉన్న ప్రెషర్ ఆలోచించండి. ఆలోచించకుండా మోదీ గారు బాంబు వేయట్లేదు, వేసిన తర్వాత ఎందుకు ఆపేశారు సడన్గా, మనం రేపు వెళ్ళి పాకిస్తాన్ మొత్తం కాన్కర్ చేస్తున్నాయి, ఎంత ఈజీ అనుకుంటారండి. ఇది నాలెడ్జ్ లేదు వాళ్ళకి.
హ్మ్.
పాకిస్తాన్ దగ్గర ఉన్న న్యూక్లియర్ ఆర్సనల్ కానీ అది బ్లఫ్, అదే మనకు తెలిసిపోయింది, it's pure bluff. Use చేయొచ్చు కానీ వాళ్ళు they can use it, use చేయలేని కాదు, కానీ వాళ్ళ దగ్గర బ్లఫ్ చేస్తూ ఉంటారు, మేము యూజ్ చేస్తాం, మేము యూజ్ చేస్తాం. We should మనం ప్రాక్టికల్గా ఆలోచించి సరే ఫస్ట్ మన దేశాన్ని సరిగ్గా చేద్దాం కదా మనం.
హ్మ్.
మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కానివ్వండి, మన రోడ్లు కానివ్వండి, మన ట్రాఫిక్ కానివ్వండి, మన వర్షం పడితే రోడ్లు ఎట్లా ఉంటుంది, అది let us sort out. అది అప్పుడు చెప్తారు లేదు అంతా గవర్నమెంట్ పని, అంతా మున్సిపల్ కార్పొరేషన్ పని, నా పని ఏం లేదు. మీరేం చేస్తారు మళ్ళీ?
Yeah!
What are you doing as an individual? Zero. That's the problem అన్నమాట.
హ్మ్. సో, ఇప్పుడు మనం ద్వైపాక్షిక సంబంధాల గురించి మాట్లాడతాం. వాళ్ళతో క్రికెట్ ఆడాలా వద్దా? దీనన్నిటి గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటున్నాం తప్ప, రెస్పాన్సిబిలిటీస్ అనేది పంచుకోవట్లేదు అనుకున్నప్పుడు ఎవరి లైన్స్ ఏంటి? ఎవరు అతిక్రమిస్తున్నారు అంటే దాన్ని డిసైడ్ చేయాల్సినటువంటి వాళ్ళు ఎవరంటారు? ఎలా చూడాలి ఈ ఇష్యూస్ అన్నిటిని?
ఈ పొలిటికల్ లెవెల్లో చూడాలంటే లీడర్షిప్ ఉంటుందండి. ఒక దేశానికి ఒక లీడర్షిప్ ఉంటుంది. క్యూబన్ మిసైల్ క్రైసిస్ అని చెప్పి జాన్ ఎఫ్ కెనడీ టైంలో పెద్ద క్రైసిస్ ఉంది, మీకు గుర్తుంటుంది. సోవియట్ యూనియన్ వాళ్ళు వాళ్ళ మిసైల్స్ తీసుకొచ్చి క్యూబాలో పెట్టారు.
హ్మ్.
క్యూబా నుంచి చాలా తక్కువ డిస్టెన్స్, యూఎస్ ఫైర్ చేయాలంటే ఈజీగా ఫైర్ చేసి యూఎస్ మొత్తం ధ్వంసం అయిపోతుండే ఆ టైంలో. Cold war crisis.
హ్మ్.
John F కెనడీకి ప్రాబ్లం. జాన్ ఎఫ్ కెనడీ ఏం చేస్తారు as a leader? Dead line ఇచ్చారు. ఆ ఈ డెడ్ లైన్ లోపల మిసైల్ ఎక్కడ తీయకపోతే అంతే సంగతి అని చెప్పారు. ఆ టెన్షన్ ఆలోచించారు. ఎవరు డిసిషన్ ఎవరు తీసుకుంటున్నారు, ఇంపాక్ట్ చేస్తుంది, దేశం మొత్తం ఇంపాక్ట్ చేస్తుంది.
హ్మ్.
మోదీ గారు డిమానిటైజేషన్ చేసినప్పుడు చాలామంది మోదీ గారిని తిట్టారు.
అవును.
నేను లైన్ నిలబడితే నాకు డబ్బులు రాలేదు. చాలామంది నేను చూసి నాకు అస్సలు ప్రాబ్లం లేకుండా అండి. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కావాల్సిన ఎంత డబ్బులు ఉంటుంది, మీ ప్రాబ్లం ఏంటంటే మీ అనుకున్నారు బ్యాంక్లో ఉన్న డబ్బులు అంతా పోతుంది అనుకుని అందరు లైన్లో వెళ్ళి నిలబడ్డారు. ఎవరెవరో పుకార్లు చెప్పారు. రాజు రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు నేను లైన్లో నిలబడితే నాకు పది పైసలు రాలేదన్నారు, ఇరవై రూపాయలు వచ్చిందన్నారు, ఎవరెవరో కథ, కొంతమంది చనిపోయారన్నారు. ఏం జరగలేదు అసలు. సరే, it was a momentary ఏం చెప్తారు, కొంచెం ఇన్కన్వీనియన్స్ ఉండే ఆ టైంలో. ఓ మోదీ గారు ముందే చెప్పి డిమానిటైజేషన్ చేయాలంటే అంటారు. అట్లా ఎట్లా ఉంటుంది?
ఆల్ ఆఫ్ సడెన్‌గా డెసిషన్ తీసుకున్నారు. అనౌన్స్ చేసేసారు అని.
డిమా సస్పెన్స్ ఉంటేనే కదా దానికి, అదర్వైజ్ మీరు ముందే చెప్పేస్తే అందరూ డబ్బులు అన్నీ వెళ్ళి దాచుకుంటారు, ఎక్కడో ఉన్న దాచుకున్న డబ్బులన్నీ తీసుకొచ్చి ఎక్స్చేంజ్ చేసుకుంటారు. చేశారు అప్పుడు కూడా చాలామంది. సో ఒక డిసిషన్ తీసుకున్నాడు. దానికోసం మోదీ గారు ఎప్పుడైనా ఎయిట్ ఓ క్లాక్ మాట్లాడుతుంటే చాలామంది భయపడతారు, ఏంటో ఇప్పుడు ఈసారి ఏం రాబోతుందేమో అని.
హ్మ్. ఏం సందేశం ఇస్తున్నారు?
కా కా కోవిడ్ వచ్చింది, ఒకసారి కోవిడ్ బంద్ చేసి లాక్డౌన్ చేసేసారు. నెక్స్ట్ టైం దానికన్నా ముందు డిమానిటైజేషన్ చేశారు. నెక్స్ట్ టైం ఇప్పుడు మొన్న మొన్న మాట్లాడి పాకిస్తాన్ గురించి మాట్లాడారు. సో పొలిటికల్ డిసిషన్ తీసుకున్నప్పుడు ఒక మె ఒక మెచ్యూరిటీ ఉండాలి యాక్సెప్ట్ చేయడానికి. దాన్ని క్రిటిసైజ్ చేయడం చాలా ఈజీ.
హ్మ్.
చూసాను ఇప్పుడు కూడా కాదు, ఎనీ డిసిషన్ మీరు ఆలోచించు. నరసింహారావు గారు ఉన్నప్పుడు ఎకానమీ ఓపెన్ చేస్తాం వెళ్తున్నప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళు ఆయన మీద చేసిన ఆరోపణలు అబ్బా చెప్పక్కర్లేదు.
హ్మ్.
నేను కేరళ నుంచి, కేరళలో ఒక డిసిషన్ తీసుకోవాలంటే పది మంది దగ్గర అడగాల్సి వస్తుంది. డిస్కషన్ నడుస్తుంది, డెవలప్మెంట్ లేదు అక్కడ.
హ్మ్.
ఇది ప్రాబ్లం అన్నమాట. సో మన దేశంలో కూడా మీరు అడిగిన దానికి పాకిస్తాన్తో రిలేషన్షిప్ ఎట్లా మెయింటైన్ చేసుకోవాలంటే అది పొలిటికల్ లెవెల్లో చూసుకుంటారు. మీ లెవెల్లో మీరు చూసుకోండి. మీరు పాకిస్తాన్ నుంచి ఎవరైనా ఇన్వైట్ చేస్తున్నారా, then there is an issue ఇప్పుడు ఇప్పుడు పరిస్థితుల్లో. లేకుంటే మీరు ఇన్వైట్ చేయొచ్చు ఎవరన్నా కావాలంటే. రేపు పాకిస్తాన్ ఇండియా క్రికెట్ మ్యాచ్లు ఆడాలా, అది న్యాచురల్ పొలిటికల్ డెసిషన్.
హ్మ్.
అది వద్దు. Women's world cup, women's cup ఏదో రాబోతుంది, ఏషియా కప్, దాంట్లో మనం ఆడలేని చెప్పేసాం, కరెక్ట్.
ఏషియా.
ఎందుకంటే ఇప్పుడు అంటారు కదా, మీరు అక్కడ యుద్ధం నడుస్తున్నప్పుడు మీరేమో క్రికెట్ ఆడుతున్నారు ఇక్కడ, ఎవరైనా నవ్వుతారు.
మీకు ఎంటర్‌టైన్‌మెంట్ కావాల్సొచ్చిందా?
అది కాదు, ఐపీఎల్ కూడా అదే చెప్పారు కదా, అక్కడ పాకిస్తాన్లో చెప్తారు మేము మా మీద బాంబేసి మీరు ఐపీఎల్ ఆడుకుంటున్నారని చెప్పేసి చేశారు అది.
హ్మ్. అవును.
సో ఐపీఎల్ అని కాదు, ఐపీఎల్ is like cinema థియేటర్కి వెళ్ళొద్దు అంటారు ఎవరైనా, కొద్ది పీరియడ్ ఆఫ్ మార్నింగ్ ఎవరు సినిమా థియేటర్కి వెళ్ళకూడదు, ఆ యుద్ధం అయ్యేదాకా ఎవరు వెళ్ళకూడదు.
హ్మ్.
అది it's not logical. మన దగ్గర ఒక వాల్యూ లేదు దేనికి. మాట్లాడుతున్నప్పుడు కూడా ఏదో చెప్పేసుకుంటారు అంతే. Argument for the sake of argument అంతే. లాజికల్గా ఎప్పుడు ఆర్గ్యూ చేయరు. I like to, నేను చాలా మటుకు డిబేట్స్ కూడా చెప్తున్నాను. దానికోసం నేను ఈ వన్ అవర్ డిబేట్స్కి ఎప్పుడు వెళ్ళను. రా రాత్రిపూట సెవెన్ టు ఎయిట్ ఉంటుంది చూడండి, ఎప్పుడు అన్ని ఏ channel I will never go.
Prime time discussion.
ఒకసారి అర్నబ్ గోస్వామి ఛానల్కి వెళ్ళాను, కానీ అక్కడ కూడా somebody came and told me on the earpiece, this discussion చాలా టండా అయిపోయింది, కొంచెం గరం చేయాలని చెప్పారు. Very obvious sign what to do. Anyway, that's అదొక నైట్లో సర్కస్ అయిపోయింది అనమాట. అది లాజికల్గా మాట్లాడే డిస్కషన్కి వెళ్ళడానికి నాకు అభ్యంతరం లేదు. కానీ గంట సేపట్లో ఒకరు వచ్చి ఒకరిని తిట్టుకోవడము, వాని ఇంకో తిట్టుకోవడం, తర్వాత అందరు కలిసి చాయ్ తాగేసి ఇంటికి వెళ్ళిపోతారు. What did you learn from it? Zero.
True.
So మన ప్రేక్షకులు కూడా అర్థం చేసుకోవాలంటే, చాలామంది నాకు అడుగుతారు, you won't believe it, Suresh గారు మీకు నాలెడ్జ్ ఎక్కడి నుంచి వస్తుంది అన్నారు. మొన్న కూడా ఈ రెండు మూడు ఛానల్ వాళ్ళు అడిగారు. నేను nothing magic about it. ఏ చిన్న టైం పది నిమిషాలు దొరికితే కూడా ఏదో చదువుకుంటూ కూర్చుంటాను. When I'm driving, I put my Bluetooth on, అంటే car Bluetooth on, and I listen to news, listen to news, not watch news. ఎందుకంటే మన అటెన్షన్ రోడ్ మీద ఉండాలి, దానికోసం అనమాట.
ఎగ్జాక్ట్లీ.
అది కాకుండా ఎప్పుడైనా వీటి ఇంటికి వెళ్ళంగానే పొద్దున పేపర్ ఉంటుంది, మళ్ళీ I have subscribe lot of digital editions, అది చదువుకుంటాను నేను. యాజ్ అ నాలెడ్జ్ నేషన్, అదే చెప్తున్నాను, మళ్ళీ as a nation that has to have knowledge, మనం చదవాలి కంపల్సరీ. సబ్జెక్ట్ నాలెడ్జ్ కాదు, సబ్జెక్ట్ నాలెడ్జ్ అందరికీ ఉంటుంది. ఏ ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళినా ఆ క్లాస్లో వంద మంది ఉంటే దాంట్లో minimum sixty percent will have stand standard knowledge. ఇంకొకరితో ఏం సపరేట్ చేస్తారంటే ఈ ఎక్స్ట్రా నాలెడ్జ్. ఇది ఎప్పుడు చెప్తాను నేను, చాలా కాలేజెస్కి వెళ్ళి మోటివేషనల్ టాక్స్ ఇస్తాను, అన్నీ చేస్తుంటాను నేను, ఎప్పుడు నుంచో చేస్తున్నాను. Almost eighteen years I been doing teaching M B A students about marketing and sales. అందరికీ అదే చెప్తాను నేను, ఈ అబ్బాయి ఈ అమ్మాయికి డిఫరెన్స్ ఏంటి? ఏం లేదు, వాళ్ళ సబ్జెక్ట్, ఇద్దరికి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది. కానీ మార్కెట్కి వెళ్ళి ఒక ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు వాళ్ళకి స్కిల్ కావాల్సింది ఏంటంటే బియాండ్ the subject knowledge తెలియాలి.
ఎగ్జాక్ట్లీ.
అది వాళ్ళకి తెలియదు, ఎందుకంటే చెప్పలేదు. ఇది మన ఆ, ఏం చెప్తారు, అభిమన్యుని పంపించినట్లు అయిపోతుంది చక్రవ్యూహాలకి. మన దగ్గర ఉన్న కాలేజీలో, మన దగ్గర ఉన్న జూనియర్ కాలేజీలో ఏం చెప్పిస్తారు, ఇది ఐఐటి జేఈ, ఇది రూటు, దాని లోపల వెళ్ళిన తర్వాత ఏం చేయాలో నాకు తెలియదు, సూసైడ్ చేసుకుంటారు.
అంతే.
మీరు చూసుంటారు చాలా కేసెస్లో, నా డిప్రెషన్కి వెళ్ళిపోతారు.
అవును, డిప్రెషన్లోకి.
అది చెప్పరు, ఎందుకంటే not everybody is cut out for I I T.
Exactly.
అందరు ఐఐటి చేయాలని లేదు, అందరు నీట్ చేసి మెడిసిన్కి వెళ్ళాలని లేదు. People are talented. ఇప్పుడు ఇప్పుడు కూడా చాలామంది పేరెంట్స్ నా దగ్గర కౌన్సిలింగ్ అడుగుతారు, మా అబ్బాయి అమ్మాయి మీలాగా హోటల్ మేనేజ్మెంట్ చేయాలనుకుంటుంది. నేను I'm hotel management guy who got into journalism. నేను చెప్తాను చూడండి, చాలా టఫ్ కోర్స్, బహుశా ఆర్మీ తర్వాత అన్నిటికంటే టఫ్ కోర్స్ ఇది. So you decide what to do. ఈ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ డిసిషన్ మేకింగ్. ఇప్పుడు మీరు మోదీ గారి గురించి అడిగారు, ఒక పేరెంట్ డిసిషన్ తీసుకుంటున్న అబ్బాయి అమ్మాయి గురించి పేరెంట్స్ డిసైడ్ చేస్తున్నారు. ఆస్క్ the child, అమ్మాయి దగ్గర అబ్బాయి దగ్గర అడిగారా నీకేం కావాలని, అది లేదు జీవితంలో. ఆ డిసిషన్ వాళ్ళకి ఇవ్వరు అన్నమాట.
Ability to take a decision వాళ్ళ దగ్గర ఉండదు. వాళ్ళు పెద్దగా అయ్యి దాని తర్వాత నాకు తెలిసిన చాలా మటుకు డాక్టర్లు ప- ప- ఒక్క రోజు కూడా ప్రాక్టీస్ చేయలేదు. Some are gone to digital media, one person went to news field. ఆలోచించండి. So square pegs in round holes అంటాం మనం ఇప్పుడు ఇంగ్లీష్లో.
Yeah.
అది కేసు అనమాట.
సో లీడర్స్ ఎబిలిటీ మీద మనకు డౌట్ ఉంటుంది, స్టూడెంట్స్ మీద కూడా డౌట్ ఉంటుంది. ఇలాంటివి అనుకుంటున్నప్పుడు వెరీ రీసెంట్గా మోదీ చేసినటువంటి కామెంట్స్, నా దేహంలో బ్లడ్ కాదు సింధూర్ ప్రవహిస్తోంది, ఇంత స్ట్రాంగ్ స్టేట్మెంట్స్ చాలా గట్టిగా చెప్తున్నారు. బట్ అక్కడ ట్రంప్ విషయం వచ్చేసరికి అంత సైలెంట్గా ఎందుకు అయిపోతున్నారు, పిల్లిలాగా ఎందుకు మారిపోతున్నారు అనేది రాహుల్ గాంధీ చేసినటువంటి కామెంట్స్ ఉన్నాయి. అవి కూడా అంతే స్ట్రాంగ్గా వినిపిస్తున్నాయి. ఏం జరుగుతోందంటారు? ఎందుకు అంత అపనమ్మకం ఎందుకు ఉందంటారు?
ట్రంప్ మోదీకి ఫోన్ చేశారు ఎప్పుడైనా?
మ్మ్.
లేదు కదా. ఆయన ఆయనే ఫస్ట్ ఇచ్చిన స్టేట్మెంట్ మార్చేశారు రెండు రోజుల తర్వాత. మా టీం వాళ్ళు మాట్లాడారని చెప్పారు. జేడీ వ్యాన్స్ మోదీ గారితో మాట్లాడారు. ఏం మాట్లాడారు మనకు తెలియదు. మనం ఇక్కడ కూర్చొని గెస్ చేసుకుంటున్నాం.
మ్మ్.
ఇది మాట్లాడుంటారు, సీజ్ ఫైర్ కావాలని చెప్పుంటారు. మీకు ఎట్లా తెలుసండి?